వీడియోలోకి వెళ్ళే ముందండి, మన సబ్స్క్రైబర్స్ చాలామంది కామెంట్ బాక్స్లో కామెంట్ చేశారండి. ఇప్పుడు మీకు చూపిస్తున్న బొమ్మలన్నీ అల్లుకుంటానికి మెటీరియల్ బీడ్స్ కావాలి కదండి, ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి అని చెప్పేసి చాలామంది కామెంట్ చేశారండి. ఇదిగోండి, ఇవన్నీ మీకు ఫ్యాన్సీ షాపుల్లో కానీ లేదంటే మనకి పెళ్ళిళ్ళకి తీసుకొస్తారు చూసారా దండలు, వాటికి సంబంధించి ఇప్పుడు ముత్యాలల్లో పోసుకుంటున్నారు చూసారా తలంబరాల్లో, ఆ షాపులు ఉంటాయి చూసారా, అక్కడ కానీ నావెల్టీ షాపుల్లో కానీ లేదంటే మీకు ఇంకా ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయండి. ఒక్కసారి మీరు మీషోలో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ మీరు ఒకసారి చూడండి, చూసి చెక్ చేయండి. కానీ మీరు బీడ్స్ ఆర్డర్ పెట్టుకునేటప్పుడు వాటికి హోల్స్ ఉన్నాయా లేదా అనేది మాత్రం చెక్ చేసుకుని మాత్రం పెట్టుకోండి. మీరు బజార్లో షాపుల్లో బీడ్స్ కొనేటప్పుడు కూడా బీడ్స్కి హోల్స్ ఉన్నాయా లేదా చూసారు కదా, హోల్స్ మనకి బెజ్జాలు లేకపోతే మనకు కుదరవు కదండి. కొన్ని ఒక్కొక్కసారి మనకి హోల్స్ లేకుండా కూడా అమ్ముతారండి. అవి మీరు చెక్ చేసి తెచ్చుకోండి. కాస్ట్ వచ్చేటప్పటికి మీకు వంద గ్రాములు ఇస్తారండి. ఇవి మీకు నెంబర్ ఆఫ్ సైజెస్ దొరుకుతాయి, నెంబర్ ఆఫ్ కలర్స్ దొరుకుతాయి, లైట్ అండ్ డార్క్ ఏవైనా దొరుకుతాయండి. మీరు కాస్ట్ వచ్చేటప్పటికండి మీకు హండ్రెడ్ గ్రామ్స్ ఎయిటీ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ లోపు ఉంటుంది అనమాట. అంటే ఎనభై ఉండొచ్చు, తొంభై ఉండొచ్చు, వంద ఉండొచ్చు అండి. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీది ఏ ఊరో కూడా మాకు కామెంట్ చేయండి. మీరు కొంచెం పల్లెటూరు అనుకోండి, కొంచెం సిటీలో ట్రై చేయండి, మీకు దగ్గరలో ఉన్న సిటీలో ట్రై చేయండి, కంపల్సరిగా దొరుకుతాయండి ఇవి. ఇప్పుడు మీకు చెప్పిన కాస్ట్ అండి ఎయిటీ రూపీస్ ఉండొచ్చు, నైంటీ ఉండొచ్చు, హండ్రెడ్ ఉండొచ్చు అని చెప్పే కదా. ఇవి మీకు చెప్పిన కాస్ట్ ఈ ప్లెయిన్ బీడ్స్కి మాత్రమేనండి. ఇంకా బీడ్స్లో కూడా రకరకాలు ఉంటాయండి. ఇక్కడ క్రిస్టల్ బీడ్ కనిపిస్తుంది చూసారా, ఇది ఈ బీడ్ కంటే మరలా కాస్ట్ పెంచు. మరలా ఈ పై బీడ్స్ కంటే ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, ఇలా పెట్టి బ్లూ రెడ్ ఇవి ఉన్నాయి చూసారా, ఇవి మరలా ఈ బీడ్స్ కంటే కూడా పింకు స్కై బ్లూ చూపిస్తున్నాను చూసారా, ఈ బీడ్స్ కంటే ఈ బీడ్స్ కాస్ట్ పెంచు. క్రిస్టల్లోనే రకాలు ఉంటాయండి. అట్లా మీకు నేను బీడ్స్ గురించి అండి ఒక సపరేట్ వీడియో అయితే చేస్తాను. ఓకే అండి, కొంచెం వెయిట్ చేయండి. సపరేట్ వీడియో అంటే ఎంత కాస్ట్ ఉంటుంది అసలు అనేది మీకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పెద్ద కాస్ట్ ఏమి ఉండవండి, మీరు హాఫ్ కేజీ తెచ్చుకుంటే మీకు చాలా అవుతాయి అన్నమాట. ఓకే అండి, ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఓకేనా? వీడియో తీసేటప్పుడు నాకు రొప్పు కూడా వస్తుందండి, ఎందుకంటే స్టెప్పుల మీద తీస్తున్నాను, వీడియో నేనే చేస్తున్నాను, మాట నేనే చూపించడం నేనే అనేటప్పటికండి ఇటు సెల్ ఇంకా చూస్తూ అటు మాట్లాడేటప్పటికి కొంచెం రొప్పు అనిపిస్తుంది అనమాట. అడ్జస్ట్ అయిపోయింది అబ్బా. ఓకే అండి, ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Padma A to Z Telugu ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియోలో సంక్రాంతి పండగ స్పెషల్ బొమ్మల కొలువులో భాగంగా పార్ట్ ఫైవ్ షేర్ చేస్తున్నానండి. అంటే నేను అల్లిన బొమ్మలన్నీ మన ఛానల్లో అసలు ఏమున్నాయి, నేను ఇంకా అల్లాల్సినవి ఏంటి, అల్లినవి ఏంటి అనేది నేను షేర్ చేస్తున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఆల్రెడీ నేను ఫోర్ పార్ట్స్ అల్లే విధానం షేర్ చేశానండి. నాలుగు వీడియోలు పెట్టాను, దానిలో అవి కూడా ఒకసారి చూడండి. మీకు బీడ్ వర్క్లో ఇలా కూడా అల్లుకోవచ్చు అనే ఒక అవగాహన ఉంటుందని చెప్పేసి నేను అల్లిని అన్ని వీడియో రూపేణా మీ ముందు ఉంచుతున్నానండి. ఓకేనా? ఒక్కసారి చూసేసేయండి. ఇవి నేను తర్వాత ఒక్కొక్క దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవ్వండి, ఇలా తామర పువ్వు కలిసం పెట్టాను, మధ్యన ఇక్కడ ఒక కలిసం పెట్టాను, ముగ్గు డిజైన్ లాగా ఇచ్చేసానండి. నెక్స్ట్ సేమ్ అదే ఇక్కడ కుబేర ముగ్గు, ఇక్కడ మన సాంబ శివుడండి. చూడండి అబ్బా ఎంత బాగున్నారోను. ఒక ఇది ఒక మోడల్ అండి, దీపప్పుకుంది. మన గిన్నెలు ఉంటాయి చూసారా, పసుపు కుంకుమ గంధం ఇలా సెట్ చేసుకోవచ్చు. ఇవన్నీ మీరు అల్లుకోవాలి అంటే కావలసిన మెటీరియల్ ఒక్కసారి చూసేయండి. బీడ్స్ కట్ చేసుకుంటానికి కట్టరు, అల్లుకుంటానికి మన హెమ్మింగ్ సూది ఉంటుంది చూసారా, అది ఫిషింగ్ వైర్. ఈ మాత్రం ఉంటే మనం నేను చూపించేవన్నీ అల్లుకోవచ్చు. ఇంకా ఒక్కొక్క దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇదిగోండి కలిసిన set, white and dark pink కలర్కి నేను కలిసం అల్లేసాను. కలిసం చెంబు ఇలా డెకరేషన్ చేసేసాను. నెక్స్ట్ మూడు ఆకులైనా అల్లుకోవచ్చు, ఐదు ఆకులైనా అల్లుకోవచ్చు అండి. డెకరేషన్ పీసే కాబట్టి నేను మూడు ఆకులు అల్లాను. సేమ్ ఇదే ప్రాసెస్లోనే అల్లేసుకోవచ్చు ఐదు. నెక్స్ట్ కొబ్బరికాయ చూసారా, పూసలతో కూడా మనం కలిసిని రెడీ చేసుకోవచ్చు. ఇలా మూడు రెడీ చేశాను. ఇది ఉన్న దీపారాజం కుందు చుట్టూ పెట్టుకోవచ్చు అండి, లేదు అంటే ఇలా కలిసం కూడా డిజైన్ చేసుకుని మనం పెట్టుకోవచ్చు. ఈ ఒక్క పీస్ మనం అల్లుకున్నామంటే అండి చాలా ఉపయోగం. పెద్ద పెద్ద దీపారాధన కుందులు కూడా ఈ మధ్యన ఎంత అయితే పడతాయో అంత పెట్టుకోవచ్చు. ఓకే అండి, ఇదొకటి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక తామర పువ్వు, ఇలా కలిసం కూడా పెట్టుకోవచ్చు. ఇది త్రీ స్టెప్స్ ఉంటుందండి తామర పువ్వు. ఇలా ఇక్కడ కలిసం పెట్టుకోవచ్చు. గ్రీన్ ఇచ్చేసాను అడుగున. ఈ రెండు లేయర్లు రెడ్ అండ్ వైట్ కాంబినేషన్లో ఇచ్చేసాను. అడుగు భాగం ఇలా ఉంటుందండి. ఈ మధ్యన మన కృష్ణయ్య ఉన్నారు కదా, అంటే కొంచెం చిన్న సైజ్ బీడ్స్ తల్లుకున్నాం అనుకోండి, త్రీ ఎంఎం కానీ ఫోర్ ఎంఎం కానీ మన కృష్ణయ్యని కూడా ఇలా పెట్టేయచ్చు. మన పారాడే కృష్ణుడు.
చూసారా మన కృష్ణయ్య ఎట్లున్నారో. చిన్న సైజు అల్లుకోవాలండి మనం చూసుకుని. ఆ మధ్యన ఈ తామర పువ్వు అని పెద్ద సైజు అల్లేసి మధ్యన కృష్ణయ్యనోను చిన్న బీడ్స్. నేను అలాగే అల్లానండి. సిక్స్ ఎంఎం సైజ్ బీడ్స్తోనూ తామర పువ్వు అల్లాను, కృష్ణయ్యనోను ఫోర్ ఎంఎం సైజ్తో అల్లాను. ఓకే అండి, ఇట్లా చూసుకుని మనం అల్లుకుంటే ఇలా సెట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సేమ్ అండి, ఇది ఇది ఒకటే. ఇలా దీపారాధన కుంది కూడా పెట్టుకోవచ్చు మనం. మన ఇంట్లో దీపారాధన కుందులు ఉంటాయి కదండి, అలా కూడా డెకరేషన్ చేసుకోవచ్చు. ఏ శ్రావణ మాసంలో కానీ, అంటే కొంచెం పండగలప్పుడు, స్పెషల్ అకేషన్స్ అప్పుడు కూడా మనం ఇలా డిజైన్ చేసుకోవచ్చు. ఒక నేను white, dark sky blue, dark pink ఈ కలర్తో రెడీ చేశాను. ఇదైతే మన ఛానల్లో ఉంది అండి. అల్లే విధానం సేమ్ ఈ కలర్తోనే నేను అల్లే విధానం షేర్ చేశాను. అల్లుకోవాలి అనుకున్న వాళ్ళు అల్లుకోండి. ఓకే అండి, అయిపోయినాయి కదా మూడు. నెక్స్ట్ ఈ తామర పువ్వు అయితే నేను షేర్ చేయలేదండి, కృష్ణుడు అయితే షేర్ చేస్తుంది, చూసి అల్లుకోండి. మన ఛానల్ పేజ్ ఓపెన్ చేస్తే అండి ప్లేలిస్ట్ ఉంటుంది, దానిలో చూస్తే మీకు అన్నీ ఏమున్నాయి అనేది ఒక్కసారి అర్థమవుతుంది. ఒకసారి ప్రీవియస్ వీడియోస్ని కూడా మీరు చెక్ చేయండి. నెక్స్ట్ ఇంకొక దీపారాధనకు ఉంది చూడండి. ఇలా ఆర్టిఫిషియల్ దీపం పెట్టాను. ఒకసారి విడివిడిగా చూద్దామండి. ఇదిగోండి, చిన్న దీపారాధన కుందికైతే ఇలా అల్లుకుంటే బాగుంటుందండి. అంటే మనం నిత్యం శుక్రవారాలప్పుడు కానీ అప్పుడు ఇలా చిన్న చిన్న వాటికైతే ఈ డిజైన్ బాగుంటుంది. కొంచెం పెద్దగా ఉంటాయి చూసారా దీపారాధన కుందులు, అవైతే ఈ డిజైన్ అల్లుకుంటే బాగుంటుంది అనమాట. ఓకే అండి, ఇదిగోండి ఇది కూడా పెట్టుకోవచ్చు. ఇలా కొంచెం పెద్ద సైజు కదా, ఇలా కూడా పెట్టుకోవచ్చు. కలర్ కాంబినేషన్ ముందు ముఖ్యం అండి బీడ్ వర్క్లోను. వైట్ అండ్ క్రిస్టల్ బీడ్స్తో ఇచ్చేసాను అనమాట ఈ దీపారాధన కుందే. ఇక్కడను దీపాలు మనం ఇక్కడ వెలుగుతూ ఉన్నట్టుగా గోల్డ్ ఇచ్చేసాను ఇలా. ఓకే, ఇంకొక దీపారాధన కుందలు చూపించుతాను. ఇవిగోండి, ఇవి చిన్నవి, చాలా చిన్న సైజు అనమాట. ఇలా ఉంటాయి. ఇవి కూడా అల్లే విధానం మన ఛానల్లో లేవండి. కేవలం ఇదిగోండి ఈ దీపారాధన కుంది మాత్రమే అల్లే విధానం మన ఛానల్లో ఉంది. ఇది అయితే కరెక్ట్గా సెట్ అయిపోద్దండి. చూడండి, ఇలా కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇలా మనం చూసుకుంటామేనండి. వీటికే కాదు, మామూలుగా మన ఇత్తడి దీపారాధన కుందులు వెండివి పెడుతుంటాం కదా డెకరేషను, వాటి చుట్టూ కూడా ఇలా అల్లుకోవచ్చు. ఒక బీడ్ వర్క్కే కాదండి. ఇదిగోండి చూడండి, ఇలా ఈ రెండు మన ఛానల్లో ఉన్నాయి. అల్లుకోవాలి అనుకున్న వాళ్ళు
చూసి అల్లుకోండి.
కొంచెం పెద్ద సైజు అల్లుకుంటే ఇలా ఈ మధ్య భాగం మనం చూసుకుంటే అల్లుకునేటప్పుడు సరిపోద్ది. కొలత వేసుకుని అల్లుకున్నాం అనుకోండి మనకి ఇబ్బంది ఉండదన్నమాట. ఏదైనా శ్రావణ మాసాలు, దసరా పండగప్పుడు అల్లుకుని ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత మెత్తటి క్లాత్తో కొంచెం తడిగుడ్డతో తుడిచేసి మరలా యథాస్థితిగా ఒక కవర్లో పెట్టుకుని భద్రపరుచుకుని అంటే మరలా కావాల్సి వచ్చినప్పుడు ఉపయోగించుకోవచ్చు. ఓకే అండి. చూడండి, ఒక్కసారి నలిపి చూపిస్తాను, మీకు ఏమన్నా అవుతుందేమో అనుకుంటారు. ఇదిగోండి, పోయేదంటూ ఉండదు. నలిపా కదా, మరలా యథాస్థితికి వచ్చేసింది. చూసారుగా ఇలా. ఓకే అండి, అల్లటానికి మీరు ట్రై చేయండి. మనం బొమ్మల కొలువులోనండి శివలింగం సెట్ చేసామనుకోండి, చుట్టూ ఇంకా ఏమేం పెట్టచ్చో చూద్దామండి. ఇదిగోండి, శివలింగము, త్రిశూలము, పాము, డమరుకము, అటు ఇటు దీపారాధన కుందులు, పసుపు కుంకుమ గిన్నె, మనం అభిషేకం చేసుకుంటానికి ఒక చిన్న బిందె అండి, ఒక బిందె, గంధపు గిన్నె, దీపారాధన కుందెలాగా, అంటే ఇది ఆర్టిఫిషియల్ దొరుకుతాయండి మనకి బయట. అలా ఒక చిన్నది అల్లేసుకుని ఈ లైట్ పెట్టేసుకోవచ్చు. అలా మరలా గంట అండి, మందార పువ్వు, తామర పువ్వు, ఇంత మటుకు మనం నైవేద్యానికండి అరటిపళ్ళు, ఒక చిన్న బుట్ట, ఇక్కడ కూడా మందార పువ్వు పెట్టేశాను. నెక్స్ట్ మల్లె మొగ్గ అండి, చూసారా, మల్లె మొగ్గలు కూడా మనం అల్లుకోవచ్చు. ఇంకా నేనండి శంకు పుష్పాలును పారిజాతాలు కూడా అల్లాను, మరలా త్రిదళం కూడా అల్లాను, కనిపించలేదండి. నెక్స్ట్ శివరాత్రి దగ్గరలో ఉంది కాబట్టి అప్పుడు మరలా ఈ షేర్ చేస్తా కాబట్టి అండి ఈ శివలింగాల్ని అప్పుడు షేర్ చేస్తాను మీకు, ఆ రెండింటిని కూడా చూపిస్తాను. ఇదోన ఆర్టిఫిషియల్ ఫ్లవర్ పెట్టానండి శివలింగానికి, త్రిదళం ఇచ్చేసాను. ఓకే అండి, ఇంకా చూసేద్దామండి. ఇదిగోండి, ఇలా సెట్ చేసుకోవచ్చు. ఇది ఒక శివలింగం అనమాట, పలక వచ్చింది. ఇది ఒక రౌండ్ శివలింగం. రెండింటికి నేనేం చేశానంటే అండి స్వస్తిక పీటలు వేసాను. ఇప్పుడు మన ఇంట్లో విగ్రహాలు ఉంటాయి అనుకోండి, వాటికి కూడా ఇలా స్వస్తిక పీటలు మీరు అల్లుకోవచ్చు. మన ఛానల్లోనండి స్వస్తిక పీట ఈ రౌండ్ శివలింగము ఉన్నదనమాట. అల్లుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ రెండు అల్లుకోండి. నేను వీడియోలు అంటే నేను ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తల్లో అల్లానండి, కొంచెం బెరుకు బెరుకుగానే ఉంటుంది వీడియో, కొంచెం అడ్జస్ట్ అయిపోండి. వీడియో కూడా కొంచెం తీయటం కూడా కుదరలేదండి, మళ్ళీ తర్వాత షేర్ చేస్తానండి పాత వీడియోలన్నీ. ఇక నెక్స్ట్ వచ్చేటప్పటికండి గంట ఇలా కూడా అల్లుకోవచ్చు. ఒక ముగ్గు అయితే దేవుడి దగ్గర వేసుకున్నట్టు, మందార పూలు, మల్లె మల్లె పువ్వు అండి ఇది, పూసలతో కూడా చూడండి ఎన్ని రెడీ చేసుకున్నాము. ఇది ఒక తామర పువ్వు, ఇలా వెనక్కున ఆకులు, పాము, చిన్న పాము అండి, ఇలా పెట్టేసేయచ్చు మనం. మనం శివలింగానికి కూడా సెట్ చేయొచ్చండి. నాకు చేత్తో వీడియో తీస్తున్నాను కాబట్టి నేను తీయలేకపోతున్నాను. ఇదిగోండి తామర ఆకు, మందార పువ్వు, తామరాకు. చూసారా త్రిశూలం. ఇదిగోండి మీకు ఈ పసుపు కుంకుమల గిన్నెలు కూడా అల్లే విధానం మన ఛానల్లో ఉన్నదండి. అల్లుకోవాలనుకున్న వాళ్ళు చూసి అల్లుకోండి. ఈ బిందె కూడానండి మన ఛానల్లో ఉంది, అల్లుకోవాలనుకున్న వాళ్ళు చూసి అల్లుకోండి. ఓకే అండి. నెక్స్ట్ ఈ శివలింగం గురించి మీకు నేను చెప్తానండి, స్పెషల్గా మీతో షేర్ చేసుకోవాలి. పూసలతో కూడానండి చక్కటి శివలింగాన్ని మనం మన చేత్తో అల్లుకోవచ్చండి. చూసారా, ఈ శివలింగాన్ని నేను ఓన్గా డిజైన్ చేశానండి. పాత సినిమాలు చూసేటప్పుడు నాకు అనిపించేదండి, నేను కూడా ఇలాంటి శివలింగం రెడీ చేయాలి, పూసలతోనూ అల్లాలి నేను అని అనుకున్నానండి. కానీ కొంచెం అండి కష్టపడ్డాను ఈ రూపం రావటానికి. షేప్ చూసారా, కింది నుంచి మరలా కొంచెం కొంచెం మధ్యన డౌన్ అయిపోయింది, కొంచెం పైకి అలా వచ్చి ఈ శివలింగం రూపం కూడా వేరుగా ఉంటుందండి. ఇదిగోండి ఈ పానమట్టం ఇదంతా కూడా డిజైన్ ఇలా ఇవ్వాలి, ఇంత అందంగా రెడీ చేయాలి నేను అని సంకల్పం పెట్టుకుని శివయ్యతో, నాయనా నా చేత్తో నీ రూపం రెడీ అయ్యే భాగ్యం కలిగించు నాకు అని నేను ఆయనకి మొరపెట్టుకున్నానండి.
శివునాజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు అనే సామెత మనకు నానుడండి.
నేను ఫైనల్గా ఆయన రూపం అయితే ఇలా రెడీ చేసేసానండి. చూసారా, పైనను గులాబీ పువ్వులాగా పింక్ ఇచ్చేసాను, త్రిదళం ఇలా పానమట్టం. నేను అల్లేటప్పుడండి నాకు ఒళ్ళు జలదరిచ్చిపోయిందండి. మీరు నమ్ముతారో నమ్మరో, ఇప్పుడు నేను చెప్తున్నా మీకు, నాకు ఒళ్ళు జలదరిచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. డ్రాప్ బీడ్స్ ఇచ్చేసాను. చాలామంది అడిగారండి ఇది అల్లే విధానం షేర్ చేయమని, కానీ అండి కొంచెం కష్టమే ఇది షేర్ చేయాలంటే మీకు. ఓకే అండి, ఇదండి స్పెషల్.
నేను అల్లే విధానం షేర్ చేయటానికి ప్రయత్నిస్తానండి.
ఇక్కడ విభూదిలాగా ఇచ్చేసాను, ఒక చిన్న బొట్టల్లో ఇచ్చాను, మూడో కన్నులాగానండి డ్రాప్ బీట్ ఇచ్చేసాను. పానమట్టం కూడా చూడండి రంగురంగులుగాను ఇలా పసుపు కుంకుమ గ్రీన్ లాగా ఇలా రెడీ చేశాను. టోటల్ లుక్ ఇలా ఉంటారండి. మొత్తం ఒకసారి చూడండి, ఇదిగోండి ఇలా. మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి అబ్బా. ఇదిగోండి చూసారా, నాకు చాలా స్పెషల్ అండి ఈ శివలింగం మాత్రం. నాకు ఇప్పటికీ నేను చేత్తో పట్టుకున్నా కానీ అమ్మో శివుని శివలింగం నేను చేత్తో పట్టుకుని నేను రెడీ చేసిన శివలింగమా ఇది అన్న భావన నాకు ఇప్పటికీ ఉంటుందండి. ఇదిగోండి మా ఇంట్లో వాళ్ళందరూ నన్ను చాలా మెచ్చుకున్నారు. అసలు ఆయన ఆజ్ఞ లేనిదే అసలు మనం ఏది చేయలేమండి. ఇలాంటి దేవుడి బొమ్మలు చేయాలి అంటే మన ఛానల్లో ఉన్నాయి చూసారా, వినాయకుడి బొమ్మ కానీ కొన్ని కొన్ని ఉన్నాయి. అలాంటి దేవుళ్ళు అండి ఆయన ఆదేశం లేనిదేనండి, ఆయన ఆజ్ఞ అనేది లేనిదే మనం ఈ దేవుళ్ళై మాత్రం పూసలతో అల్లలేమండి. అది మాత్రం నేను చెప్పగలను. ఓకే అండి. ఇప్పటికి కూడానండి నా చెయ్యి వణుకుతుంది కూడానండి. శివలింగం పట్టుకోగానే మీకు వీడియో కనిపిస్తూ ఉండొచ్చు, శివలింగం పట్టుకోగానే నాకు వణుకుతూ ఉంటుందన్నమాట.
ఈ శివలింగం అయితేనండి ఒక మామగారు ఇచ్చారు, వాళ్ళు వైట్తో అల్లారనమాట. దాన్ని చూసి నేను దాన్ని చూసి అయితేనండి నేను ఈ శివలింగం రెడీ చేశాను. వాళ్ళు ఇంకో మోడల్ వేరుగా ఇచ్చారండి. నేనును ఇలా త్రిదళం ఇచ్చేసాను. ఇక్కడ ఆర్టిఫిషియల్ ఫ్లవర్ పెట్టాను. అప్పట్లో నాకు ఇంకా ఎలా రెడీ చేయాలనేది కూడా అవగాహన లేదండి. కొంచెం కొంచెం అల్లుతూ ఉంటే మనకి ఏ పని మీదైనా అవగాహన వస్తుంది. ఇంకా ఈ శివలింగం అయితేనండి మా చెల్లి వాళ్ళ అత్తగారు అల్లారు. ఆ శివలింగాన్ని చూసి నేను రెడీ చేశాను అనమాట. ఈ తడవండి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా చాలా బొమ్మలు ఉన్నాయండి బీడ్ వర్క్, అవి కూడా మీతో నేను షేర్ చేస్తాను ఈ తడవ. ఇదైతే నా ఓన్ శివలింగం అండి, ఆత్మతృప్తిగా అల్లుకున్న శివలింగం. ఓకే అండి, నెక్స్ట్ మరికొన్ని బొమ్మలు చూద్దామండి. కారు, టాప్ రిక్షా, టాటాయిస్. చూడండి, ఇదిగో నేను రెండు అల్లాను అనమాట. తాబేళ్ళు, వెనక భాగము, ఇది పై భాగం. గోల్డ్ అండ్ గ్రీన్తోనూ పైన ఇచ్చేసాను, అడుగునోను వైట్ ఇచ్చేసాను. కంటి భాగానికి బ్లాక్ బీడ్స్ ఇచ్చేసానండి. ఇది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్. ఇంకా అల్లే విధానం మన ఛానల్లో లేదండి ఇది కూడాను. ఓకేనా. ఇప్పుడు చూపించే మూడు లేవండి మన ఛానల్లోను. కారు చూడండి, ఈ సంక్రాంతి పండగ స్పెషల్గా మేము కారు అల్లుకున్నామండి ఇంట్లో. ఇదిగోండి, ఇలా ఒరిజినల్ కారు ఉన్నట్టే ఉంటుంది. ఇదండి క్రిస్టల్ బీడ్స్ అంటారు, చెన్నా బీడ్స్ అంటారు, చైనా బీడ్స్ అంటారు. ఇదిగోండి, ఇది వెనక భాగం. కానీ అండి క్రిస్టల్ లోపల క్రిస్టల్ ఉంటుంది, అస్సలు చెక్కు చెదరదండి బీడ్. చూడండి, మీకు వైట్ అల్లే కనిపిస్తుంది. పైనోను మనకి దానిమ్మ గింజలు ఉంటాయి చూసారా, అలా ఉంటాయి రెడ్ బీడ్స్. అసలు చూస్తుంటే అల్లాలనిపిస్తుందండి ఇది మాత్రము. ఈ బీడ్స్ చూడండి, లోపల భాగమన వైట్ కనిపిస్తూ ఉంటుంది, రెండు లేయర్లు ఉంటుంది. అసలు చెక్కు చెదరవండి ఈ బీడ్స్. కొంచెం కాస్ట్ అయితే ఎక్కువేనండి ఇవి. రెడ్ ఎల్లో గ్రీన్ కాంబినేషన్లో నేను ఇవోను బ్లూ అనమాట. నా దగ్గర బ్లాక్ బీడ్స్ లేకపోతే నేను స్కెచ్ పెన్తో ఇక్కడ బ్లాక్ ఇచ్చేసాను చూడండి, మీకు ఐడియా కనిపిస్తుంది. దగ్గరికి పెట్టి చూపిస్తున్నాను. బ్లాక్ బీడ్స్ నా దగ్గర లేవన్నమాట ఈ బీడ్స్. ఓకే అండి, టోటల్ లుక్ చూపించేస్తా చూడండి. కారు ఇటొకటి ఫ్రంట్ పార్ట్ ఇలా డిజైన్ చేశాను, బ్యాక్ పార్ట్ ఇలా, ఇటు సైడ్. ఓకే అండి, ఇలా టోటల్ లుక్ అయితే కారు మనకి ఇలా ఉంటుంది. ఈ అడుగు భాగం అండి ఇది. మనం ఇక్కడ లైట్ పెట్టుకుంటానికి వీలుగా అని చెప్పేసి ఇక్కడ నేను మొత్తం పూర్తి చేయలేదు. మనం ఏదైనా అల్లుకోవచ్చండి, కొంచెం శ్రమ పడితే చాలండి. బీడ్ వర్క్లోను ఎన్ని రకాలైనా అల్లుకోవచ్చు.
మనం కారు కొన్నాం అనుకోండి బయట చాలా కాస్ట్ అవుతుంది ఈ బీడ్ వర్క్ది. మనం అల్లుకుంటే చాలా కాస్ట్ తగ్గుతుందండి, కాకపోతే కొంచెం టైం అయితే తీసుకుంటుంది. ఓకే అండి. ఇది
వీడియోని నేనే చేస్తూ నేనే మాట్లాడుతాం ఐటమ్ని చూపిస్తూ ఉన్నాను కదండి, కొంచెం మాట మీకు రొప్పుతూ ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే స్టెప్స్ మీద నుంచి వంగుని తీయటము, మరలా సెల్ ఎలా పడుతుంది వీడియోలో అనేది నేను చూసుకుంటా చేశా కదండి, అందుకని మీకు అలా అనిపించవచ్చు. ఇదిగోండి, ఇది టాప్ రిక్షా అనమాట. ఇది కూడా చూసేయండి.
పై భాగం టాప్ లాగా, ఇది వెనుక భాగం. ఇక్కడ రెండు చక్రాల వెనక ముందు ఒక చక్రం. ఇది తొక్కుతున్నప్పుడు కూడానండి కదులుతాయి ఇవి. ఇదిగోండి ఇలా చూసారా, కాళ్ళు పెట్టుకుని తొక్కుతుంటే కదిలేటట్టుగా కూడా మనం రెడీ చేసుకోవచ్చు. సీటు చూడండి, సీటు ఇలా బెల్, టోటల్ లుక్ ఇలా ఉంటుంది. ఇది కూడా చాలా ఈజీ అండి. టోటల్ లుక్ చూసేయండి. మన టాప్ రిక్షా పూసలతో కూడా వెహికల్స్ కూడా అల్లుకోవచ్చండి. మనం ఏమైనా అల్లుకోవచ్చు అండి. సరే కదండి, మన ఛానల్లో నేను ఎన్ని మోడల్స్ అల్లాను, కానీ ఇంకా మన ఛానల్లో షేర్ చేయలేదు కానండి. కొన్ని కొన్ని ముందు ముందు వీడియోలో షేర్ చేస్తాను. బీట్ వర్క్ కదండి, కొంచెం ఫాస్ట్గా షేర్ చేయడం కష్టమైపోద్ది. నేను మూడు గంటల వీడియో తీస్తేనండి అల్లే విధానం మీకు నేను నలభై నిమిషాలు మాత్రమే అందించగలను అనమాట. అంత శ్రమ అయితే ఉంటుందండి నాకు. ఓకేనా? ఇదండి. మరి కొన్ని బొమ్మలు చూపిస్తాను.
చిన్న డాల్కి బీడ్ వర్క్తో ఫ్రాక్ రెడీ చేసేసామండి. నెక్స్ట్ హార్ట్ షేప్ గల ఒక స్టాండు, రెండు బాతులు చూసారా. ఒక్క హార్ట్ షేప్ దల్లుకుంటే మనం ఏమైనా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఒక డాల్ అండి. ఇది వచ్చి ఇంగ్లీష్ దొరసాని అండి. పైన క్యాప్ పెట్టేశాను, హెయిర్ స్టైల్ చూడండి క్రాఫ్ ఇచ్చేసాను. నెక్స్ట్ డ్రాప్ బీడ్స్ అండ్ వైట్తో కింద కుచ్చులు కుచ్చులు గౌను డెకరేషన్ చేశానండి. ఇలా కూడా మనం బీడ్స్తో రెడీ చేసుకోవచ్చు అనమాట. అదిగోండి టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుందన్నమాట ఇంగ్లీష్ దొరసాని. ఈ బొమ్మకి హైలైట్గా అండి హ్యాండ్ బ్యాగు, నెక్స్ట్ ఫ్రాక్ కూడానండి. హ్యాండ్స్ చూసారా ఎలా ఇచ్చానో డ్రాప్ బీడ్స్తోను, వైట్ అండ్ డ్రాప్ బీడ్స్తో చంకన చేతులు పెట్టుకున్నట్టుగా డిజైన్ చేశాను. వెనక భాగం అండి క్రాఫ్ ఇచ్చేసాను అనమాట. హెయిర్ స్టైలే మార్చేసానండి ఈ బొమ్మకి. పైన క్యాప్ పెట్టేసుకుంది, స్టైల్గా నిలబడింది అనమాట.
నెక్స్ట్ అండి ఇది ఒకటి డక్స్ అండి, బాతులు. నేను అల్లే విధానం ఉన్నదండి మన ఛానల్లో. బాతులు అల్లుకోవాలనుకున్న వాళ్ళు చూసి అల్లుకోండి. ఈ హార్ట్ షేప్ గల స్టాండ్ మాత్రం నేను అల్లే విధానం షేర్ చేయలేదండి ఇంకా. ఒక్క హార్ట్ షేప్ అల్లుకున్నామంటే అండి ఇలా చిన్న కుందేళ్ళు కానీ డక్స్ కానీ మరలా
చాలా పెట్టుకోవచ్చు అండి ఐటమ్స్. నెక్స్ట్ బొమ్మ. ఈ బొమ్మను చూడండి ఎంత బాగుందోను. ఈ బొమ్మ అండి మనం అల్లింది ఈ బొమ్మకండి. చూడండి ఎంత బొమ్మ అల్లాము. ఈ బొమ్మకి చిన్న బొమ్మ పక్కన పెట్టి చూపిస్తా చూడండి. దానికి ఎంత ఫ్రాక్ రెడీ చేసుకోవచ్చు ఇలా. ఇది కీ చైనుకి నేను కీ చైన్ బొమ్మ అండి ఇది. చూసారు కదా, దీనికి నేను అలా అల్లాను. బీడ్స్తో చక్కటి ఫ్రాక్ అయితే మనం రెడీ చేసామండి. మరలా ఈ బొమ్మనండి మనం కారులో హ్యాంగ్ చేసుకుంటానికి, ఎవరికైనా బర్త్డే గిఫ్ట్గా ఇవ్వటానికి కూడా ఉపయోగపడుతుంది. ఈ బొమ్మనే మనం రెండు విధాలుగా చూడొచ్చండి.
ఇదిగోండి, ఇందాకన స్టాండింగ్ పొజిషన్లో ఉంది బొమ్మ. ఇప్పుడు ఒక బాస్కెట్లో కూర్చున్నట్టుగా బుట్ట బొమ్మల్లే బుట్టలో కూర్చున్నట్టుగా ఉందన్నమాట. ఈ బుట్ట బొమ్మ అల్లటం అండి మన ఛానల్లో ఉంది, అల్లుకోవాలి అనుకున్న వాళ్ళు చూసి అల్లుకోండి.
ఈ బొమ్మకండి నుంచున్న బొమ్మకైనా కూర్చున్న బొమ్మకైనా అల్లిక మొత్తం ఒకటే వస్తుందండి. అల్లిన తర్వాత ఆ బుట్ట బొమ్మలాగా తయారు చేయడానికి వెనక్కి తిప్పేస్తే మీకు బొమ్మ ఇలా రెడీ అయిపోద్ది అనమాట. చాలా ఈజీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అబ్బా.
ఈ బొమ్మలు వచ్చేటప్పటికండి మీకు ఫ్యాన్సీ షాపులో దొరుకుతాయండి. ఒక ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. ఓకేనా? ఇదండి ఈనాటి వీడియో. ఇంకా కొన్ని బొమ్మలు ఉన్నాయి కానండి, తర్వాత షేర్ చేస్తాను. ఇంక ఈ వీడియో ఎంతటితో ముగించేస్తున్నానండి.
మీకు ఈ బొమ్మలు నచ్చినట్టయితే లైక్ ఇవ్వకపోతే మీరు లైక్ ఇచ్చేసేయండి అబ్బా. లైక్ ఇచ్చారో లేదో ఒక్కసారి చెక్ చేసేసి ఇవ్వకపోతే మాత్రం నాకు లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ సంక్రాంతి పండగకండి నేను స్పెషల్ వీడియోగా పెట్టానన్నమాట. పండుగ స్పెషల్ పూసలతో బొమ్మల కొలువు అని చెప్పి నేను ఫోర్ పార్ట్స్ కింద వీడియోస్ పెట్టానండి. నాలుగు వీడియోలు అయితే ఉన్నాయి కదా, అవి కూడా చూడండి ఒకసారి. ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి కదండి ఇవన్నీ. ఇంకా నాలుగు వీడియోల్లో మీకు బీడ్స్తో కూడా ఇలా అన్ని రకాలు అల్లుకోవచ్చా, ఎన్ని రకాలు ఉన్నాయి అనేది కూడా మీకు తెలుస్తుంది అనమాట. కనీసం మీరు అల్లటం రాకపోయినా ఇలా అన్న అల్లినవి చూడండి, చూసి మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపేణా తెలియజేయండి. ఈ పూసల అల్లికలన్నీ అండి మనం కనిపెట్టినవేమీ కాదండి, పూర్వకాలం నాటి అల్లికలే కాబట్టి వీటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకి ఉందండి. అందుకని మరుగున పడిపోకుండా నే నాకు కొంచెం టైం అనేది లేకపోయినా కానీ నేను టైలరింగ్ చేస్తూ కూడా నేను ఈ అల్లికని మీ ముందుకు తీసుకొస్తున్నానండి. మీరు ఇంట్లో ఉండి మీరు కూడా అల్లుకుంటానికి ప్రయత్నం చెయ్యండి. ఖర్చు తక్కువ, ఐటెం రెడీ అయిపోద్దండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి. నెక్స్ట్ వీడియోలో మరలా కలుస్తాను. నమస్తే అండి.